తమిళ రాజకీయాల్లో సరికొత్త సంచలనం సృష్టించిన నటుడు విజయ్ తన పార్టీ తమిళగ వెట్రి కళగం ద్వారా రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు. సినిమా షూటింగ్లలో బిజీగా ఉన్నప్పుడు పార్టీ విస్తరణపై పూర్తి దృష్టి సారించి ప్రజల్లోకి దూసుకు వెళ్లేందుకు ప్రణాళికను రచిస్తున్నారు. తాజాగా మదురైలో జరిగిన ఓ కార్యక్రమంలో నటి కీర్తి సురేష్ పాల్గొన్నప్పుడు అభిమానులు టీవీకే టీవీకే అంటూ నినాదాలు చేశారు. ఈ ఘటనతో పాటు కీర్తి సురేష్ నటుడు విజయ్ ప్రారంభించిన తమిళగ వెట్రి కళగం పార్టీలో చేరబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఈ ప్రచారంపై కీర్తి సురేష్ ఇప్పటి వరకు స్పందించలేదు. ఆమె మౌనం ఈ ఊహాగానాలను మరింత ఆజ్యం పోసింది. దీంతో కీర్తి సురేష్ నిజంగానే విజయ్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని అభిమానులు, విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే కీర్తి సురేష్ విజయ్ల మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వీరిద్దరూ కాంబినేషన్ లో రెండు సినిమాలు వచ్చాయి. ఇక కీర్తి సురేష్ వివాహానికి సైతం విజయ్ స్పెషల్ ఫ్లైట్ లో వెళ్లి పెళ్లి మరీ హాజరయ్యారు. దీంతో కీర్తి సురేష్ విజయ్ పార్టీలో చేరతారనే ఊహాగానాలు ఊపందుకుంటున్నాయి. పార్టీలో నేరుగా చేరకపోయినప్పటికీ వచ్చే ఎన్నికల్లో కీర్తి సురేష్ విజయ్ కు మద్దతు తెలిపే అవకాశం ఉందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరి ఈ వార్తపై కీర్తి సురేష్ ఎప్పుడు స్పందిస్తారో వేచి చూడాలి. ఆమె రాజకీయ ప్రవేశం తమిళనాడు రాజకీయాల్లో ఎలాంటి మార్పులు తెస్తుందో చూడాలి.